ఓం నమః శివాయ. Mana Sivayya Kadhalu YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. మన ఛానల్లో ఈ వారం 108 నక్షత్రపాద శివలింగాలలో ఒకటి అయిన ఉత్తరాషాఢ నక్షత్రం 3వ పాదం వారికి సంబంధించిన ఆలయ విశేషాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. సత్యవాడ గ్రామంలో ఉన్న శ్రీ పార్వతీ సమేత శ్రీ సోమేశ్వర స్వామి వారి ఆలయం ఉత్తరాషాఢ నక్షత్రం 3వ పాదం వారికి సంబంధించిన 108 నక్షత్ర పాద శివలింగాలలో ఒకటిగా ప్రతీతి. ఈ ఆలయ విశేషాలు మనం తెలుసుకునే ముందుగా ప్రేక్షకులందరికీ చిన్న మనవి. ఈ వీడియోలో అర్చక స్వామి వారి పేరు, ఫోన్ నెంబరు ఇవ్వడం జరిగింది. యాత్రికులు వారి వారి నక్షత్ర పాద శాంతి కోసం ముందుగా అర్చక స్వామి వారిని సంప్రదించి ఆలయాన్ని సందర్శించగలరు. పరమదయాళువు అయిన ఆ భోలాశంకరుడు దక్ష ప్రజాపతికి అల్లుడు. దక్ష ప్రజాపతి ఉన్న చోటును ద్రాక్షాయణి అని, అది కాలక్రమేణా ద్రాక్షారామంగా వాడుకలోకి వచ్చింది. అటువంటి ఈ ద్రాక్షారామానికి 10 కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ సత్యవాడ గ్రామం. ఈ సత్యవాడ గ్రామంలో ఉన్న పార్వతీ సమేత శ్రీ సోమేశ్వర స్వామి వారి ఆలయం ఉత్తరాషాఢ నక్షత్రం 3వ పాదం వారికి సంబంధించిన శివాలయంగా ప్రతీతి. ఆలయ ప్రాంగణంలోనికి అడుగుపెట్టగానే మనకు పూర్తి ఆధ్యాత్మిక ప్రపంచంలోకి వెళ్ళిన అనుభూతి కలుగుతుంది. ఆలయం పశ్చిమాభిముఖంగా ఉంటుంది. ఆలయంలోకి అడుగు పెట్టగానే మనకి ధ్వజస్తంభం స్వాగతమిస్తుంది. ఆలయం గోపురం మీద అనేక దేవతామూర్తుల విగ్రహాలు ఉన్నాయి. బ్రహ్మ, దక్షిణామూర్తి, యముడు, కుబేరుడు, ఇంద్రుడు ఇలా వివిధ దేవతామూర్తుల విగ్రహాలు ఆలయ గోపురంపై ఉన్నాయి. అదేవిధంగా ఆలయ మండపం పైన సప్తర్షుల విగ్రహాలు అక్కడ ఉన్నాయి. శ్రీ పార్వతీ సమేత శ్రీ సోమేశ్వర స్వామి వారి ఆలయం చాలా ప్రాచీనమైనది. కాలక్రమంలో ఆలయం పునర్నిర్మాణం జరిగింది. 1949వ సంవత్సరంలో ఇప్పుడు ఉన్న ఆలయం పునర్నిర్మించడం జరిగింది. అంతరాలయం లోపల ఒకవైపుగా విఘ్నేశ్వర స్వామి, అలాగే జంట సర్పాలతో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మనం స్వామివారికి కుడివైపుగా సందర్శించవచ్చు. అదేవిధంగా ఎడమవైపున శ్రీ పార్వతీదేవి అమ్మవారిని అక్కడ మనం వీక్షించవచ్చు.
ఈ అంతరాలయం లోపలేనే మనకి స్వామివారి ఉత్సవ ఊరేగింపు విగ్రహాలు కూడా మనకి దర్శనమిస్తాయి. ధ్వజస్తంభం దగ్గర నుంచి శృంగి భృంగి మధ్యలోంచి మనకి అంతరాలయ దర్శనం జరుగుతుంది. ఈ సోమేశ్వర లింగానికి నిత్యం అర్చనలు జరుగుతాయి. అదేవిధంగా శ్రీ పార్వతీ సమేత శ్రీ సోమేశ్వర వారి కళ్యాణ మహోత్సవాలు చైత్రశుద్ధ ఏకాదశి నుంచి పాంచాహనికంగా జరుగుతాయి. మకర రాశి జాతకులు క్షేత్రంలో ఉన్న దేవాలయంలో అర్చన అభిషేకాలు భక్తితో నిర్వహించిన ఎడల విశేష ఫలితాలు పొందగలరని భక్తజనుల విశ్వాసము. కాకినాడ నుంచి కోరుమల్లి గ్రామానికి వయ గొల్లపాలెం, ద్రాక్షారామం, గంగవరం, సత్యవాడ, టేకి మీదుగా ఎప్పుడూ కూడా బస్సులు తిరుగుతాయి. అదేవిధంగా కాకినాడ నుండి కోటిపల్లి గ్రామానికి గొల్లపాలెం, ద్రాక్షారామం, గంగవరం మీదుగా ప్రతి అరగంటకి కూడా ఈ ఊరు చేరడానికి బస్సులు ఉంటాయి. అదేవిధంగా రావులపాలెం నుండి వయ కాకినాడ, ఆలమూరు, అంగర, టేకి, సత్యవాడ మీద నుంచి బస్సులు పరిమితంగా ఉంటాయి. ఇప్పుడు అర్చక స్వామివారు స్వామివారికి ఇచ్చే హారతి కార్యక్రమాన్ని మనం వీక్షిద్దాం.
స్వామి.
ఆగండి ఆగండి, మన ఛానల్లో వీడియోలను చాలామంది ప్రేక్షకులు చూసి వెళ్ళిపోతున్నారు. మీరు మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మీ అందరి ఆశీస్సులు నాకు అందాలని కోరుకుంటూ మీ అందరికీ మన ఉభయ గోదావరి జిల్లాల్లో ఉన్న ఇంకా ప్రాచీనమైన శివాలయాల విశేషాలను అందిస్తానికి ప్రయత్నిస్తాను. ఈ వీడియో చిత్రీకరణలో మాకెంతగానో సహాయ సహకారాలు అందించిన శ్రీ కేకే మంగాపతి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. తిరిగి వచ్చే వీడియో మళ్ళీ కలుద్దాం.